నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో మన దేహంలో ఉన్నటువంటి ఏడు శరీరాలు ఏడు శరీరాలు మన దేహంలో ఉన్నాయి. కనపడేది భౌతిక శరీరం. ఇవి కాకుండా ఇంకా ఆరు శరీరాలు ఉన్నాయి. ఈ భౌతిక దేహంతో పాటుగా ఈ ఆరు శరీరాలను మనం ఎలా శుద్ధి చేసుకోవాలి అనే విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ని ఇంకా పది మందికి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. ఫ్రెండ్స్, మానవ దేహం కనపడేది భౌతిక దేహం. ఇది రక్తమాంసాలతో కూడినటువంటి భౌతిక దేహం. కనపడనివి ఇంకా ఆరు శరీరాలు ఉన్నాయి. అవి మొత్తం చెప్తే వీడియో లాంగ్ అవుతుంది, తర్వాత ఒక వీడియోలో చెప్పుకుందాం. ఈ భౌతిక దేహ దేహంతో పాటుగా మిగతా ఉన్న శరీరాలు మొత్తం కూడా శుద్ధి కావాలంటే, తర్వాత మనలో ఉన్నటువంటి ఏడు చక్రాలు శుద్ధి కావాలంటే మనం ఎలాంటి జీవన విధానాన్ని అనుసరించాలనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, అసలు మానవ దేహం ఒక అద్భుతం. ఇది ఒక ఆలయం, దైవాలయం, దేవాలయం, ఆత్మాలయం. ఇందులో ఆత్మ కొలువైంది కాబట్టి ఈ శరీరం తిరుగుతుంది. ఈ దేహాలయాన్ని మనం అద్భుతంగా కాపాడుకోవాలి, ఆనందంగా చూసుకోవాలి. అయితే ఈ మనం తినేటటువంటి ఆహార పదార్థాల ద్వారా కానీ, మన ఆలోచన విధానాల ద్వారా కానీ, మనం చేసేటటువంటి పనుల ద్వారా కానీ ఈ Seven bodys కూడా ఎంతో కొంత మలినమై ఉంటాయి అన్నమాట. వీటిని మనం చక్రాస్ కానీ బాడీస్ కానీ మలినమై ఉంటాయి. వీటిని మనం శుద్ధి చేసుకోవాలి అంటే ఒకటి ఆధ్యాత్మిక మార్గం ఒక్కటే. ఈ ఆధ్యాత్మిక మార్గంలో కూడా ధ్యానం చేయటం, శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయటం ఉత్తమమైనటువంటి మార్గం. ఇంకా త్వరగా మనం ఆరోగ్యాన్ని పొందాలి, ఆనందాన్ని పొందాలనుకున్నప్పుడు సహజమైనటువంటి దీర్ఘశ్వాసలతోటి Pranayama చేయటం ఉత్తమం. ఎప్పుడైతే మనం ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి Pranayama ధ్యానం చేస్తూ వెళతామో అప్పుడు మనకి ఆరోగ్యం కలుగుతుంది, మన శరీరాలు మొత్తం శుద్ధి గావించబడతాయి. అలాగే ఈ ఏడు చక్రాలు కూడా యాక్టివేట్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇవన్నీ చేసుకుంటేనే మన జన్మ ధన్యమైనట్లు, మనం తీసుకున్నటువంటి జన్మ సార్థకమైనట్లు.
అంతేకాని వచ్చామా వెళ్ళామా అనే రీతిగా ఉంటే మళ్ళీ తిరిగి రావాల్సి ఉంటుంది. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా అది జీవిత సత్యాలు. తెలిసే టైంలో తెలిస్తే అప్పటికి జన్మ వృధా అయిపోతుంది. కాబట్టి మనం అందరం కూడా మన మన కార్యక్రమాలు చేసుకుంటూనే మన Pranayama లు ధ్యానం చేసుకుంటూ అద్భుతమైనటువంటి జీవన విధానాన్ని కొనసాగించడానికి, అనుభవాలు నేర్చుకోవడానికి ఈ భూమి అనే పాఠశాలలో మనం జన్మ తీసుకోవడం జరిగింది. కాబట్టి అందరూ ధ్యానం చేయాలి, అందులో అనుమానం లేదు. హాయిగా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ప్రశాంతమైనటువంటి చిత్తంతో చేతులు ఎలా పెట్టుకొని శ్వాసను గమనిస్తూ కూర్చున్నప్పుడు మనం ఆనందమైనటువంటి స్థితికి వెళ్తాం. శరీరం కూడా శుద్ధి కావించబడుతుంది. అలా కాకుండా Pranayama అనులోమ విలోమ Pranayama చేసినా అద్భుతంగా శుద్ధి జరుగుతుంది. సహజమైనటువంటి శ్వాసలు దీర్ఘ శ్వాసలు తీసుకున్నా కూడా శరీరం శుద్ధి జరుగుతుంది. అన్ని శరీరాలు ఈ చక్రాస్ యాక్టివేట్ అవుతాయి. కాబట్టి ఫ్రెండ్స్, అందరూ ధ్యానం చేయాలి, అందరూ ఆత్మపరంగా ఎదగాలి, ఉన్నతమైన స్థితిని చేరుకోవాలి. జై శ్రీరామ్.